ఈ ప్రేమ ఒడిలో పార్ట్ 19 రచన మీనా కుమారి గారు. సుబ్బారావు శారద గారు తమ కొడుకు ఇంటికి చేరారు. వారితో వచ్చిన రాగిణి వైపు చూసి ఆశ్చర్యపోయారు నందిని, నందగోపాల్. ఎవరు అన్నట్లుగా చూశాడు నందగోపాల్. సుబ్బారావు గారు కొడుకుని పక్కకు పిలిచి వివరం చెప్పాడు. నాన్నగారు ఏమిటివి, ఎప్పుడూ లేదు తెలివిలేని పనులు చేస్తున్నారు. అసలు ఇప్పుడు వ్యక్తులు ఎలా ఉన్నారో తెలుసా? అమాయకత్వంగా కనిపిస్తూ లేనిపోని ఈ విషయాల్లో తలదూర్చి పారిపోయి వచ్చే వారికి ఆశ్రయమిస్తే మనం ఇబ్బందుల్లో ఇరుక్కుంటాం నాన్నగారు. అయినా అంటూ ఉన్న కొడుకు వైపు చూసి, ఒరేయ్ నేను చూస్తాను కదా, ఒక 2 రోజులు అంతే, తర్వాత ఎలాగోలా బయటికి పంపించేద్దాం. ఆ అమ్మాయికి ఏదైనా ఒక అవకాశం ఇప్పిస్తే వెళ్ళిపోతుంది. అలా పట్టుకునే జిడ్డు కాదు, భయం భయంగానే ఉందిలే. నేను గమనిస్తూ నా అనుభవంతో తీసుకున్న నిర్ణయం, ఇబ్బందులు రావు అనుకుంటున్నాను అన్నారు సుబ్బారావు గారు. బిడియంగా భయంగా చూస్తున్న రాగిణి వైపు చూసి, రాగిణి మా కోడలు నందిని అంటూ పరిచయం చేసింది. పురిటి బిడ్డ తన పక్కలో ఉండగా అది వేరే అమ్మాయి వస్తే ఎందుకో భయం కలిగింది నందినికి. ఒకవేళ ఆ అమ్మాయి బిడ్డను ఎత్తుకుపోతే నేనేం చేయాలి? ఖచ్చితంగా కాన్పైన స్త్రీ మనసు సున్నితంగా ఉంటుంది. తన బిడ్డను తన కన్నవాళ్ళు మరి బంధువులు వాళ్ళు ఎత్తుకున్నా కూడా అల్లాడిపోతుంది. అటువంటి పరిస్థితుల్లో అనుకోని కొత్త వ్యక్తి ఆ విధంగా ఇంట్లోకి వస్తే నిజంగానే భయం అనిపిస్తుంది. అది సహజమైన విషయమే. ఎప్పుడూ లేదు అత్తగారు మామగారు ఎందుకొచ్చారు అన్న భావనతో కాస్త చిరాకుగా అలాగే లేని నవ్వు తెచ్చుకొని నటించింది నందిని. ఆ అమ్మాయిని తీసుకొచ్చారు అన్న కోపంతో కోడలు ముఖంలో ఎప్పుడు అలా అప్రసన్న భావాలు కనిపించలేదు. అసలు ఈ సుబ్బుకి బుద్ధి ఉండదు, ఇలాంటి పని ఎప్పుడు చేయలేదు, ఇప్పుడు ఎందుకు చేశారు అర్థం కాలేదు అని అనుకుంటూ శుభ్రంగా లోపలికెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చారు శారద గారు. అప్పటి వరకు అక్కడే బిక్కుబిక్కుమంటూ కూర్చునుంది రాగిణి. నందిని ఆ అమ్మాయిని పలకరించలేదు. పలకరిస్తే బిడ్డ దగ్గరికి వస్తుందేమో, ఎత్తుకుంటుందేమో, ఎత్తుకొని బయటకెళ్తే నేను పరిగెత్తలేను. ఇంట్లో ఎంతమంది ఉన్నా కూడా ఒక తల్లి మనసు ఆ విధంగా ఆలోచిస్తుంటుంది. బాలింతరాలు బలహీనమైన మానసిక స్థితిలో రాగినికి ఏదోలా అనిపించింది. ఎవరి ముఖంలో కూడా తనక్కడ ఉండడం ఇష్టం లేదు. అసలైన తను ఇక్కడ ఎందుకు ఉండాలి, వాళ్ళెందుకు ఆశ్రయం ఇవ్వాలి? గత్యంతరం లేని స్థితిలో నిజంగా ఈ దంపతుల వెనక వచ్చిన మాట నిజమే. కానీ అక్కడ ఉన్న వ్యక్తులకు తన రాక అస్సలు నచ్చలేదు. అందువల్ల పాపం తన మీద ఉన్న విముఖత అత్తమామల మీద కూడా చూపిస్తుంది ఆ అమ్మాయి. అందుకు తను బాధ్యురాలు కాకూడదు. తన కొడుకు కోడల మీద ఆమెంతో గొప్పగా చెప్పుకున్నారు. కానీ తన రాకతో ఆ అమ్మాయి ముఖంలో ఆ భావాలు కనిపించలేదు. అంటే ఇదంతటికీ కారణం తనే కదా. వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, ఏదో ఒక మార్గం వెతుక్కోవాలి అనుకుంటూ ఆలోచిస్తుంది రాగిణి. నిన్నటి వరకు ధీరజ్ తను పెళ్లి చేసుకోవాలి, హనీమూన్ వెళ్ళాలి, ఆనందమైన క్షణాలలో ఎలా ఉండాలి, ధీరజ్ నీకు దూరంగా రావడం ఎంత నరకమో తెలుసా, మనసా వాచ కర్మన నిన్ను ప్రేమించిన నాకు నా శరీరం మైలపడేసరికి నీ దగ్గర ఉండలేకపోయాను. ఎంత ప్రేమమూర్తి ధీరజ్, నిన్నెందుకు పొందలేకపోయాను? అదృష్టం నాకెందుకు లేకుండా చేశాడు భగవంతుడు? నేనేం పాపం చేశాను స్వామి? నన్ను నా ప్రియమైన ప్రేమమూర్తి దగ్గర నుంచి దూరం చేసి ఎటూ తోచని ఎడారిలో బతుకులాగా ఎందుకు మార్చావు? నేనేం పాపం చేశాను? అందమైన ఊహలు ముందే పెళ్లి జరగాల్సింది, అయినప్పటికీ ఏవేవో ఇబ్బందులు వచ్చాయి. అప్పుడు కూడా ఎంతో ప్రేమగా ఇద్దరం ప్రతిరోజు కలుస్తూ మాట్లాడుకుంటూ ఎన్నో విషయాలు చర్చించుకుంటూ ఉండేవాళ్ళం. ఇద్దరి తలంపులొక్కటే, అలా ఎక్కడ కలుస్తాయి? ఇద్దరు ఒకే ఆశయాలు ఉంటే జీవితాంతం కలిసి ఉండడం కష్టమని ఒక కవి అన్నారు. అది నిజమా? ధీరజ్ అంటే అదంతా కవుల కల్పన అయి ఉండవచ్చు. ఒకేలాంటి మనస్తత్వం ఉంటే అర్థం చేసుకునే వీలు ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ నేను పొరపాటుగా చేసినా కూడా ఈ పొరపాటు ఆలోచన నాకు వచ్చిందిగా, తప్పేముంది అని అర్థం చేసుకునే భార్య కూడా దొరికినట్టు అవుతుందిగా అంటూ ఆనందంగా చెప్పిన ధీరజ్ మాటలను వింటూ ఆ రోజు అలాగే ఆ చెట్టు కొమ్మకి అలా ఆనుకొని ఉండిపోయింది. ఆ క్షణంలో ధీరజ్ తన బుగ్గపై ముద్దు పెడుతూ ఉంటే ఇంకా పెదవులు అందుకున్న తను ఏమీ అనలేకపోయింది. ఆమెలో భావాలు లక్ష్మణరేఖ దాటేశాయి. కానీ ధీరజ్ మాత్రం ఎప్పుడూ తను అడ్డగించే విషయాలను అర్థం చేసుకొని అలాంటి తొందరపాటు పనులు చేసేవాడు కాదు. అందమైన ఆడపిల్ల, తనను ఎంతో ప్రేమించిన అమ్మాయి తన పక్కనే ఉన్నప్పటికీ, వాతావరణం అనుకూలంగా ఉన్నప్పటికీ, ఉన్న విషయాలు ముఖ్యంగా ఉన్నప్పటికీ ఎప్పుడూ తొందరపడలేదు. అటువంటి మంచి వ్యక్తి దొరకడం అనేది ఎంత కష్టమో, అది తన జీవితానికి ఒక వరం అనుకుంది. కానీ దేవుడు ఇలాంటి శాపాన్ని ఎందుకు ఇచ్చాడు తనకు? ఈనాడు తన తల్లి ఇంకెవరూ గుర్తుకు రావడం లేదు. కేవలం ధీరజ్ మాత్రమే తన మనసులో ఉండి తప్పకుండా నువ్వు బతకాలి అన్న ఆశయాన్ని కల్పిస్తున్నాడు. అవును, తన మరణం అతనికి శాపంగా మారకూడదు. తను ఎక్కడో అక్కడ బతికే ఉంది, ఆనందంగా ఉంది అని అనుకుంటేనే ధీరజ్ ఉండగలడు. అతని మనసు తెలుసు, మారదు. ఎవరిని వివాహం చేసుకునే తత్వం లేదు. పెళ్ళైన తర్వాత ప్రతిరోజు ఎలా ఉండాలి అని ముందే చెబుతూ ఉండేవాడు. సిగ్గుతో తన బుగ్గలు ఎరుపెక్కితే తన ముఖాన్ని చూస్తూ అలా ఉండిపోయేవారు. ఆకలి ఉండదు, దాహం ఉండదు, నిన్ను చూస్తుంటే అని పాట ఎందుకు రాశాడు కవి తెలుస్తుంది. నిజంగా ఇప్పుడు ఆ స్టేజ్లో నేనున్నాను, నిద్ర పట్టడం లేదు అంటున్న ధీరజ్ ముఖం వైపు చూసి అందంగా నవ్వేసింది రాగిణి. నా పరిస్థితి అంటున్న రాగిణి ముఖం చూసి తెలుస్తుంది, నీ కళ్ళు చూస్తే తెలుస్తుంది, చిక్కిపోతున్న నిన్ను చూస్తే అర్థమవుతుంది.
చెప్పాల్సిన అవసరం లేదు, మనిద్దరం వేరు కాదుగా అంటూ ఎంతో ప్రేమగా తనను అతని గుండెల్లోకి తీసుకున్నప్పుడు జీవితం అక్కడే ఆగిపోతే బాగుండు, ఆ గుండెల్లోనే ఉండిపోవాలి అని పిచ్చి ఆశలతో ఆనందంగా అలా ఉండిపోయేది. రాగిని అని పిలిచిన శారదా గారి పిలుపుకు ఈ లోకంలోకి వచ్చింది రాగిని. ఏంటి ఆలోచిస్తున్నావు? 2-3 సార్లు పిలిచాను అంటూ శారదా గారు లోపలికి వెళ్ళి ఫ్రెష్ అవ్వమ్మా, అందరం కలిసి టిఫిన్ చేద్దామన్నారు. ఆ మాట్లాడే విధానంలో ఎందుకు లేనిపోని కుంపటం నెత్తి మీద పెట్టాడు తన భర్త అన్న భావాలు బాగా తెలుస్తున్నాయి. తప్పక తను ఒక మనిషిని అని అర్థం చేసుకొని అతిథి మర్యాదలు చేయాలి తప్పదన్నట్లుగా చేస్తున్న ప్రతి పని రాగిని మనసును గుచ్చుతూ ఉన్నాయి. అలాగే ఆకలి అనేది లేకపోయినా కళ్ళు తిరిగి పడితే తను అలాగే ఆకలి అనేది లేకపోయినా కళ్ళు తిరిగి పడితే తను పరాయి ఇంట్లో ఎంత తప్పు అనుకొని ఆ ఇడ్లీలు అలాగే తింటూ వాటి రుచి ఏమీ తెలియకపోయినా మనసులో పిచ్చి నవ్వు ఒకటి వెలిసిన ధీరజ్ ముఖాన్ని తలుచుకుంటూ ఆ టిఫిన్ చేసేసింది రాగిని. తిన్నాక అలాగే కూర్చొని ఉండిపోయిన రాగిని వైపు చూసి, ఆ ప్లేట్లు వాష్రూమ్లో కడిగేస్తే బాగుంటుంది, అలాగే ఉండిపోయావే, అందరూ తినేశారు, ఇలా చెప్పాల్సి రావడం తప్పే కావచ్చు, కానీ ఎవరి పని వారు చూసుకోవాలి కదమ్మా అంటూ శారద గారు చెప్పారు. మాటలకు వెంటనే రాగిని మనసు స్పందించింది. అవును అనుకొని తను తన నిజమే, తన మనసుకు తనే భయం చెప్పుకొని కరెక్ట్గా ఉండాలి, ఒక చోటకు పారిపోయి వచ్చింది, ఆశ్రయానికి ఎవరితో చెప్పించకూడదు అని నిర్ణయించుకుంది రాగిని. అక్కడ ఉన్న రోజులు మొదట్లో చాలా ఇబ్బందికరంగా ఉండేవి. తర్వాత తర్వాత రాగిని మంచి మనసుతో బిడ్డకు చేసే సేవలు, ఆ ఇంట్లో చేసే పనులకు అందరి మనసులకు ఒకలాంటి నమ్మకం కలిగింది. ఎంతో ఆనందంగా కొంత వారింట్లో కలిసిపోయి భయం లేకుండా బతకవచ్చు. ఈలోపు ఏదో ఒక ఉద్యోగం చూసి పెట్టమని అడిగితే సుబ్బారావు గారు తప్పకుండా చూడాలి అని కొడుకుతో చెప్పారు. పక్కనే ఏదన్నా ఒక దగ్గరలో ఇల్లు చూసుకొని ఉంటే మేము కొంత సపోర్టుగా కూడా ఉంటాం, ఇక్కడ ఏదైనా సహాయం ఉంటే నువ్వు చేయవచ్చు అని కూడా చెప్పారు. ఆ విషయాలు మనసుకు ఆనందాన్ని కలిగించిన ఆమె మనసంతా కూడా ధీరజ్ దగ్గరకు వెళ్ళిపోయి ఒక్కొక్కసారి వేదన పట్టేసి బెంగతో తిండి తినకుండా చిక్కి శల్యమైపోతూ ఉంది రాగిని. ప్రేమ విలువ అప్పుడే అర్థమవుతుంది. రాగినికి దగ్గరున్న నాళ్ళు ప్రేమతో ఎంతో పరవశించినట్లు అనిపించినా దూరం ఉంటే ఆ ప్రేమకు 1000 రేట్లు బలం పెరుగుతుందని, ఆ మనిషి కళ్ళ ముందే ఉంటాడని బెంగతో మనసల్లాడిపోతుందని ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్న రాగినికి నరకం. సుబ్బారావు గారు చెప్పినట్లుగా ఆయన కుమారుడు రాగినికి ఒకచోట మంచి ఉద్యోగం సూపర్వైజర్గా దొరికిందని చెప్పారు. శనివారం ఆదివారం ఆ 2 రోజులే కదా, ఆనందంగా కుటుంబంతోనే గడపాలి అంటూ ఆ తర్వాత ఇల్లు చూసుకొని వేరే వెళ్ళవచ్చు అని చెప్పారు శారదా గారు.
బిడ్డని ఎత్తుకోవడం చాలా సహాయంగా ఉండడంతో ఆ కుటుంబానికి రాగిని అవసరానికి వచ్చిన దేవతలాగానే కనిపించింది. ఒక రకంగా రాగినికి మనసంతా ఒకలా ఉంది. ఏంటో తన జీవితం ఇలా అవుతుందని కళ్ళలో కూడా అనుకోలేదు. ధీరజ్తో 2 ఏళ్ళు పెళ్లి వాయిదా పడడం ఏమిటో, ఆ తర్వాత ఇద్దరి మధ్య ప్రేమ పెరిగి పెళ్ళి ఎప్పుడు అన్న ఆలోచనతో ఒకరి మీద ఒకరు విపరీతమైన ప్రేమను పెంచుకొని కొన్నాళ్ళు అలా ఆ పెళ్లి గడియలు ఎప్పుడొస్తాయో అన్న ఆశతో ఎదురు చూడడం, చివరికి ఈ విధంగా జరగడం అంతా ఒక కళ్ళలో అనిపించి కన్నీరయ్యింది రాగిని. శనివారం ఆదివారం అక్కడే ఉండి తర్వాత నందగోపాల్ చూపించిన ఉద్యోగంలోకి వెళ్ళి అక్కడే వారు ఏర్పాటు చేసిన ఇంట్లో ఉండడానికి అన్ని ఏర్పాట్లు జరిగిపోయాయి. రాగిని మనసులో తను ఇలా రావడం వల్ల కొంత ఈ కుటుంబం నీడలో ఒక రకంగా ఇబ్బంది లేకుండా బతకవచ్చు అనుకుంది. శని ఆదివారాలు శారదా కుటుంబ సభ్యులతో రాగిని చాలా ఆనందంగానే గడిపేసింది. బిడ్డని ఎత్తుకోవడానికి కూడా అవకాశం ఇచ్చారు. అందరూ తనను కుటుంబ సభ్యులలాగా చూశారు. ఒకరి మనుషులు ఒకరికి తెలిసాక ఇక ఇబ్బంది లేని జీవితం. ఎలాగో అలా తను బ్రతకవచ్చు. తను ధీరజ్ పెళ్ళి అయిన తర్వాత తను ఏం కావాలో ఏం చేయాలో అప్పుడే నిర్ణయించుకోవాలి. అప్పటి వరకు ధీరజ్ కోసం తను ఎక్కడో అక్కడ బ్రతికే ఉన్నాను అన్నట్లు తెలియాలి అతనికి. తను ఏమైనా అయిన విషయం తెలిస్తే ధీరజ్ జీవితంలో పెళ్లి చేసుకోడు. అంతా తప్పు తను చేయలేదు. అందుకే కొన్నాళ్ళు ఇలా అజ్ఞాతవాసం. ఆ తర్వాత వారికి దగ్గరగా వెళ్ళిపోతుంది. తన బ్రతుకు తను బ్రతుకుతుంది. పెళ్ళైన ధీరజ్ అతని కుటుంబాన్ని చూస్తూ సంతోషపడుతుందే కానీ ఏమాత్రం ఈర్ష్యపడలేదు. ఆ అర్హత కూడా తనకు లేదు. అటువంటి ఆలోచనలతో ఆ రోజు అలాగే నిద్రలోకి జారిపోయింది రాగిని. మరుసటి రోజు ఉద్యోగం దగ్గరికి వెళ్ళి అంతా లెక్కలు రాయడం సులభంగా ఉండేసరికి చాలా సంతోషపడింది. యజమాని కూడా పెద్ద వయసు వారు, చాలా మంచివారు. అతనికి ముగ్గురు కొడుకులే కానీ ఒక్క కొడుకే ప్రస్తుతం దగ్గరలో ఉన్నారు. నిన్ను కూతుర్లా భావించారంటే నీ పంట పండినట్లే అని నందగోపాల్ చెప్పాడు. అలాగే తప్పకుండా నమ్మకంతో పనిచేస్తానని సంతోషంగా చెప్పింది రాగిని. అలా ఒక వారం రోజులు గడిచిపోయాయి. ఆ రోజు రాగినికి ఎందుకో మనసంతా టెన్షన్గా అనిపించింది. ఆఫీస్కి బయలుదేరుతుంటే కళ్ళు తిరిగినట్లు అనిపించింది. గీత గీసినట్లు వచ్చే నెలసరి కూడా తనకు రాలేదు అన్న విషయం తెలిసింది. అందుకే హాస్పిటల్కి వెళ్ళి టెస్ట్ చేయించుకుంది. రాగిని గర్భిణి అని తెలిసింది. రాగినికి అక్కడ హాస్పిటల్స్ ఏమీ తెలియకపోవడంతో శారదా గారే రాగిని హాస్పిటల్కి వెళ్ళిందని తెలిసి వెళ్ళారు. జరిగిన విషయాలన్నీ తెలుసుకున్నారు. అసలు నిన్ను ఎలా నమ్మాను, నిన్ను మా ఇంటికి ఎలా తీసుకొచ్చాను, నాకే బుద్ధి లేదు. ఇప్పుడు ఇలా జరిగాక నా కుటుంబం మీద కూడా నింద పడుతుంది. నందగోపాలకు చెప్పి నీకు ఉద్యోగం ఇప్పించే బాధ్యతలు అప్పగించాను. ఈరోజు సిగ్గుపడుతున్నాను అంటూ శారద గారు చాలా ఆవేశంగా మాట్లాడారు. ఇంకెప్పుడు తమ కుటుంబాన్ని కలవద్దు అని చెప్పి శారద గారు వార్నింగ్ ఇచ్చారు. తను సూపర్వైజర్గా పనిచేస్తున్న షాప్కి దగ్గరలోనే ఇల్లు కూడా ఉండడంతో అక్కడకు వెళ్ళిపోయింది రాగిని. భయంకరంగా వాంతులవుతూ చాలా నీరసించినట్లయితే అలాగే అచేతనంగా పడుకుంది. యజమాని గారి అబ్బాయి సుందరమూర్తి వచ్చి, ఎందుకు రాలేదు? అర్జెంటుగా లెక్కలు రాసే పని ఉంది. నువ్వు చాలా గొప్పగా పని నిర్వహించేస్తున్నావు. నేనెందుకు చేతకాని వాడిని అని మా నాన్న అనడం నాకు నచ్చలేదు. ఎందుకు రాలేదు అంటూ కోపంగా అడిగాడు. ఆరోగ్యం బాగోలేదు సార్, నేనే ఆ విషయం చెప్పాలి అనుకుంటున్నాను ఫోన్ చేసి, కానీ పైకి లేవలేకపోతున్నాను అని చెప్తున్న రాగిని వైపు ఒకలా చూస్తాడు. అందానికి అందం, అందులో ఒంటరిగా ఉంది. లేవలేకపోవడం ఏమిటి? నిజంగానే లేవలేని విషయాలేమైనా ఉన్నాయా అంటూ కాస్త వెటకారంగా మాట్లాడాడు సుందరమూర్తి. తండ్రి ఎంత గుణవంతుడిగా ఉంటాడో ఈ కొడుకు అంత దరిద్రుడిలా ఉన్నాడు అని ఆ కాసేపట్లోనే రాగినికి అర్థమైపోయింది. అతని చూపులు, తన శరీరాన్ని తాకే విషయాలు అన్నీ గమనించుకున్న రాగినికి భయమేసింది. నేను వచ్చి విషయం చెప్తాను అని చెప్పింది. అంటే నన్ను వెళ్ళమని చెప్తున్నావా ఏమిటి అన్నాడు నవ్వుతూ సుందరమూర్తి. ఇంతలో తండ్రి ఫోన్ చేయడంతో వెంటనే వెళ్ళిపోయాడు సుందరమూర్తి. కాసేపు అయ్యాక కొంచెం ద్రాక్షరసం తాగి షాప్ దగ్గరికి వెళ్ళాలి అని బయలుదేరింది రాగిని. ఇంటికి వచ్చిన కొడుకుని చూసి ఇష్టం వచ్చినట్లు తిట్టాడు తండ్రి. తండ్రి మాటలు వింటున్న సుందరమూర్తి నివ్వెరపోయాడు. ఏమిటి నాన్న నువ్వనేది? ఆ అమ్మాయి గర్భవతి అయితే అమ్మాయిని ఉద్యోగం నుండి వెంటనే తీసేయమని చెప్తున్నావా? ఒరేయ్ వెధవ, ఆ అమ్మాయిని ఇక్కడ ఉద్యోగం చేర్పించిన వాళ్ళు మాకేం సంబంధం లేదు. ఆ అమ్మాయి వల్ల ఏదైనా ఇబ్బంది వస్తే అది మీదే. ఆమె ఎక్కడి నుండి వచ్చిందో ఏమిటో మాకేం తెలీదు. మంచి అమ్మాయి అనుకొని ఇక్కడ ఉద్యోగం చూశాను. కానీ ఇప్పుడు అమ్మాయి విషయం తెలుసుకున్నాక ఆమెకు ఆశ్రయము ఇమ్మని చెప్పి నా దంపతులు ఇద్దరూ చెప్పారు. ఆ అమ్మాయి విషయాలలోకి మేము జోక్యం చేసుకోము. రేపు ఏదైనా గొడవలు వచ్చినా మాకు సంబంధం లేదు. అందుకని మీరు ఆ అమ్మాయికి ఉద్యోగం ఉంచుతారో లేదో అన్నది అదంతా మీ ఇష్టం అని చెప్పమని చెప్పారు అని చెప్పి పోయాడురా వెధవ అని తిడుతున్న తండ్రి వైపు చూసి, సరే ఏదో ఒకటి పని జరిగే విధానం చూసుకోవాలి కానీ అది ఎలాంటిదైతే మనకెందుకు నాన్న అన్నాడు సుందరమూర్తి. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. స్టోరీ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదే మీ తరానికి మా తరానికి ఉన్న తేడా. జరగబోయే విషయాలు ముందే గ్రహిస్తాం మా తరం. మీ తరం వాళ్ళకి తొందర ఎక్కువ, నోరు తోలడం కూడా ఎక్కువే. అందువల్ల ప్రమాదాలు కొని తెచ్చుకోబాకు. ఇద్దరన్నలు కూడా చక్కగా ప్రయోజకులయ్యారు. నువ్వు పనికిరాని వాడివయ్యావు. అయినా కూడా నా వ్యాపారాలు చూసుకోమని ఏదో రకంగా నిన్ను కూడా నేనే పెంచి పోషిస్తున్నాను, నీ కుటుంబాన్ని. ఇప్పుడు ఇలాంటి పొరపాట్లు ఏమైనా జరిగితే అదంతా నేను నీ నెత్తి మీద పెడతానికి నేను సిద్ధంగా ఉన్నాను అంటూ తిడుతున్న తండ్రి వైపు చూసి భయపడ్డాడు సుందరమూర్తి. సరే మీ ఇష్టం అనుకొని వెళ్ళిపోయాడు. అప్పుడే వచ్చిన రాగిని తనను పలకరించకుండా వెళుతున్న సుందరమూర్తి వైపు చూసి అమ్మయ్య, తండ్రి కాస్త మందలించినట్లు ఉన్నాడు, బుద్ధి లేని వెధవను అని తిట్టుకుంది. యజమాని తీక్షణంగా చూస్తుంటే ఏమిటన్నట్లు చూసింది. నువ్వు ఉద్యోగం మానేసేయ్, నువ్వు చేసిన పనికి నీకు డబ్బులు ఇస్తున్నాను, మర్యాదగా వెళ్ళిపో, నేనేం మాట్లాడను. నీ సంగతి అన్నీ కూడా శారద గారు సుబ్బారావు గారు చెప్పడం జరిగింది. కాబట్టి నువ్వు ఇక్కడ పని చేయడానికి అస్సలు నాకు ఇష్టం లేదు, వెంటనే వెళ్ళిపోవచ్చు అంటూ లెక్క చూసినా ఒక్కసారిగా దుఃఖం ముంచుకొచ్చింది రాగినికి. అసలు జరిగిన దానిలో తన తప్పేదైనా ఉందా? ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకోవాలని ఎంతో ఆశగా ఎదురు చూసిన తన జీవితం ఎవరేం చేశారో తెలియకుండానే నాశనమైపోయింది. అటువంటి పరిస్థితుల్లో ధీరజ్కి భార్యను కాలేక తప్పించుకొని రావడం, ఆ తర్వాత కర్మ ఇంకా వెంటాడుతున్నట్లు కడుపున బిడ్డ పడడం అనేది ఎంత దరిద్రం. ఆడదాని బతుకు ఎంత చులకన, ఎంత ఆవేదన. మగవాడు తప్పు చేసినా బయటకొచ్చే అవకాశమే లేదు. కానీ ఆడదానికి తను తప్పు చెయ్యకపోయినా ఇతరుల వల్ల భంగపడ్డా కూడా ఆ బాధను భరించక తప్పదే జీవితకాలం అంటూ ఏడుస్తూ ఇల్లు కూడా ఖాళీ చేయమని చెప్పడంతో సూట్ కేసు తీసుకొని మళ్ళీ బయటకు నడిచింది రాగిని. ఇటువంటి పరిస్థితి ఎవరికీ రాకూడదు. ముఖ్యంగా తనలాంటి అభాగ్యులు ఎవరూ లేరా? అసలు తప్పు చేయకుండానే ఇంత శిక్షను ఎలా అనుభవించాలి అని అనుకున్న రాగిని ఆమె అంతరాత్మ ప్రశ్నించింది. నువ్వు ప్రేమించిన వాడి జీవితం బాగోవాలని ఇంత దూరం పరిగెత్తుకొనొచ్చావు. కనీసం కుటుంబంతోనైనా కలిసి ఉంటే నీ బాధను చెప్పుకోవడానికి అవకాశం ఉండేది, నీకు రక్షణైనా మిగిలేదు కదా. ఇలా ఎందుకు దూరం వచ్చేసావంటూ ఆమె అంతరాత్మ ఆమెను నోటికొచ్చినట్లు నిందించింది. నిలువ నీడనేదు, కళ్ళు తిరుగుతున్నాయి, వాంతులయ్యేలాగా ఉన్నాయి, ఆకలి మండిపోతున్నట్లుంది. ఏం చేయాలో తెలియలేదు. సూర్యుడు నడినెత్తి మీదకొచ్చి ఎండ తీవ్రత పెరిగిపోయింది. సుకుమారిగా పెరిగిన రాగిని ప్రస్తుతం గర్భవతిగా ఉండడంతో ఆమె ఆ ఎండ స్థాయిని తట్టుకోలేక కళ్ళు తిరిగినట్లుగా ఒక పక్కన కూర్చోబడిపోయింది. ఇంతలో అటుగా వస్తున్న వ్యాన్ ఆగింది. రాగిణిని తీసుకొని ఆ వ్యాన్లో పడుకోబెట్టుకొని ఆ వ్యాన్ వెళ్ళిపోయింది. చెడు భావాలు ఉండే ఆడదాని మనసులో కానీ మగవాడి మనసులో కానీ ఒక ఆలోచన రాకనే ఉండాలి. ఆ చెడు ఆలోచన అది ఎంతగా పెరిగి చివరకు ఎంత నీచమైన నిర్ణయాన్ని తీసుకుంటుందో ఒక్కసారి సుందరమూర్తి మనసులో మిగిలిన ఆలోచనను గ్రహిస్తే అనిపిస్తుంది. ఆ విషయం చూసిన సుందరమూర్తి, ఇదేమిటి, ఈ వ్యాను పలానా చోటుది కదా, అబ్బా దీన్ని సొంతం చేసుకోవాలనుకుంటే ఇది ఇలా తప్పించుకుందే అనుకొని ఒక రకంగా ఆలోచించాడు. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. రాగిణిని ఎవరు తీసుకెళ్లారు ఏంటి అనేది తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.